నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా పద్మిని.
అక్క మొన్న మధ్య నల్లమల అడవుల్లో ఉన్నటువంటి ఒక మందిరానికి వెళ్ళాను. చాలా పురాతనమైనది. దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ఆ ప్రేక్షకులకు కూడా చెప్పాలి అని చెప్పారు. దాని గురించి ఒకసారి ఇప్పుడు మాట్లాడుకుందామా?
తప్పకుండా పద్మిని. ఎందుకు చెప్దాం అనుకుంటున్నానంటే అక్కడికి వెళ్ళే వరకు నాకు తెలీదు. దాని పేరు సిద్ధేశ్వర ఆలయము.
సిద్ధేశ్వర ఆలయం
సిద్ధేశ్వర ఓంకారం ఆలయం.
అంటే ఈశ్వరుడా?
ఈశ్వరుడు. మనము గూగుల్లో కొట్టిన ఓంకారం టెంపుల్ అని వస్తుంది. అది నంద్యాల దగ్గర నుంచి వెళ్ళాము. అంటే నంద్యాల దరిదాపుల్లోనే ఉంటుంది ఓంకారం టెంపుల్.
అంటే అసలు మీ ప్లాన్ లేదు?
లేదు.
మీరు అసలు ఎక్కడికి వెళ్ళాలని ప్లాను?
మేము ఆలగడ్డ.
మామూలు ఆళ్లగడ్డ వెళ్తున్నారు.
యాక్చువల్గా hundred years back Dattatreya Swamy temple, దాని పేరు మహాసంపత్ సిద్ధి దత్తాత్రేయ టెంపుల్.
బాబా బాబా బాగుంది పేరు.
మహాసంపత్. అసలు ఆ దత్తాత్రేయ స్వామిని చూస్తే కూడా ఎంత బాగున్నారక్క అంటావు. మనం అన్ని చోట్ల చూసిన విగ్రహం వేరు, ఈ స్టాచ్యూ బ్రౌన్గా ఉంది. చాలా హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కదా. చేతిలో పుస్తకాలు ఉన్నాయి స్వామికి, ఎక్కడా ఉండదు, రేర్ రేర్ అన్నమాట.
అబ్బా బాబా.
అందుకే మహాసిద్ధి అని.
సిద్ధి
ఆ మహాసిద్ధి పుస్తకాలు పట్టుకొని. అయితే అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఒక ఆలయం కోసం.
రైట్,
అయితే ముందు ఓంకారం గురించి చెప్పి మళ్ళీ దత్తాత్రేయ స్వామి గుడి దగ్గరికి వస్తాను.
తప్పకుండా.
ఆలగడ్డ వెళ్తున్నప్పుడు మధ్యలో అనుకోకుండా అలంపూర్ జోగులాంబ చూసుకున్నాను, పాపనాసి చూసుకున్నాను. సంగమేశ్వర్ వెళ్దామంటే వర్షానికి నిండిపోయిందట. ఏంటి ఈశ్వర దర్శనం లేదంటే ఓంకారం టెంపుల్ అన్నారు ఎవరో. ఓంకారంకి వెళ్ళిన తర్వాత అది ఫారెస్ట్, ఫారెస్ట్ ఏరియా. అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంది పద్మిని. వెళ్ళిన తర్వాత తెలిసింది ఓంకార శబ్దం పుట్టిన ప్రదేశం,
అబ్బా బాబా, ప్రణవనాదం పుట్టిన ప్రదేశం.
ప్రణవనాదం పుట్టిన ప్రదేశం ఓంకారం టెంపుల్. ఓం అనే శబ్దం వినబడుతుందట అక్కడ. అక్కడ ఎక్స్పీరియన్సెస్ అందరు చెప్తుంటే ఒళ్ళు జలజరించింది. ఓం అని రాత్రి పడుకున్నప్పుడు కూడా చాలా మందికి ఓం అనే చాంటింగ్ వినబడుతుందంట అక్కడ.
బాబా బాబా.
అలాంటి మహా అద్భుతమైనదే ఈ ఓంకారం టెంపుల్. అసలు నీకు ఫొటోస్ అన్ని షేర్ చేస్తాను.
ఇదే మిడిల్ ఇదే మిడిల్ ఆఫ్ the forest లో ఉంది.
Middle of the forest Omkaram temple.
బా వెళ్తుందా కార్? వెళ్ళే ఆ రూట్ అంతా ఉంటుందా?
చక్కగా చక్కగా ఉంటుంది. చుట్టూ అడవి. అక్కడ కాశీ నాయన వాళ్ళు నిత్య అన్నదానం చేస్తున్నారు. ఆ అడవిలో ఎవరికి ఫుడ్ దొరకదు కదా, భోజనం దొరకదు కదా, వాళ్ళు చక్కటి భోజనం.
బాబా మరి భోజనం అవును. ఎంత దూరం ఉంటుంది అక్క? అంటే
ఆ నంద్యాల దగ్గర నుంచి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉండొచ్చు. అయితే పద్మిని, మాకు స్వామి ఎలా ప్లాన్ చేశారు, ఎక్కడ భోజనం చేయాలన్నా కుదరలేదు ఆ రోజు సోమవారం.
పంచమి తిథి.
హ్మ్.
ఆకలేస్తుంది, ఆకలేస్తుందంటే ఆ గుడికెళ్ళే వరకు భోజనం దొరకలేదు.
బాబా! హ్మ్.
గుడికి వెళ్ళిన తర్వాత స్వామి అభిషేకం చేయించుకున్నారు.
హ్మ్.
అసలు మేము అడగలా, పూజారి గారు అడిగారు.
హ్మ్. హ్మ్.
అభిషేకం చేసుకుంటారా? ఇవాళ సోమవారం పంచమి అన్నారు. ఎవరైనా వద్దంటామా?
వద్దంటారా?
వెంటనే దొరికింది ఛాన్సు లోపల ఈశ్వరుని పట్టుకొని ప్రణవనాదం పుట్టిన చోటు.
<chuckles> ఆ! అబ్బా! అబ్బా! హ్మ్.
అక్కడికి వెళ్ళి అభిషేకం చేస్తూ స్పర్శ దర్శనము, అభిషేకము రెండూ జరిగాయి.
స్పర్శ దర్శనం, అభిషేకం గూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అద్భుతమైన ప్రణవనాదం.
హ్మ్.
ఓంకారం అంటే నేను ఎందుకు అనుకున్నానంటే సిద్ధమంగళ స్తోత్రం చెప్పించే ముందు ప్రతి ఇంట్లో నేను ఈ మధ్య కాలంలో ఓం అనేది అత్యద్భుతమైన ప్రణవ మంత్రము.
ఆ! హ్మ్.
అందరూ జపించాల్సిన మంత్రము. ఓంకారం విశిష్టత చెప్తున్నాను. చెప్పి ఓంకారం చేయిస్తున్నాను. ఓం చాంటింగ్ కళ్ళు మూసుకొని నాభిలో నుంచి చేయాలి అని ఒక ఇన్నర్ ఫీలింగ్ నుంచి.
హ్మ్. హ్మ్.
చేస్తే స్వామి ఇంత తొందరగా ఓంకార ప్రణవనాదం పుట్టిన చోటు దర్శనమిస్తారనేది ఎంతో మిరాక్యులస్‌గా అనిపించింది నాకు.
హ్మ్. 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 అంతే. అంతే. డెఫినైట్‌లీ.
అసలు చాలా గూస్ బంప్స్ వచ్చాయి ఆ టెంపుల్‌కి వెళ్తే.
హ్మ్. ఆహా! రైట్.
అక్కడ ఉండే ఒక పెద్ద ఆవిడ ఎన్నో అనుభవాల్ని షేర్ చేసుకుంది.
హ్మ్.
ఆ వీడియో కూడా నేను నీకు షేర్ చేస్తాను పద్మిని.
తప్పకుండా. తప్పకుండా.
ఏమాత్రం వాయిస్ అది కొంచెం బావుంటే వేయొచ్చు.
హ్మ్. తప్పకుండా.
అక్కడి నుంచి దత్తాత్రేయ స్వామి గుడికి వెళ్ళటం జరిగింది.
అక్కడి నుంచి ఎంత దూరం?
ఆ ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డ అక్కడి నుంచి Sixty Seventy kilometres ఉంటుంది.
హ్మ్. ఓకే. okay. హ్మ్.
ఆళ్ళగడ్డ దగ్గర చాగలమర్రి ఆహ్, జంగాలపల్లి అని చిన్న గ్రామం.
హ్మ్.
జంగాలపల్లి అనే చిన్న గ్రామంలో నైన్టీన్ థర్టీ త్రీ నుంచి పూర్వము ఇంకా ఎంత ముందు నుంచి ఉందో తెలీదు.
హ్మ్.
నైన్టీన్ థర్టీ త్రీలో ఒకరు పునర్ ప్రతిష్ఠ చేశారు.
హ్మ్. హ్మ్.
దానికంట ముందు ఎయిటీన్త్ సెంచరీ నుంచి ఉన్న గుడి ఈ మహాసంపత్ సిద్ధి దత్తాత్రేయ క్షేత్రం.
బాబ్
అది క్షేత్రం అని అనుకోవాలి. పక్కన పెద్ద కొలను, చుట్టూ పొలాలు, చుట్ అందంగా బ్యూటిఫుల్ చల్లని గాలి, మేడి చెట్టు ఉంది అక్కడ.
అబ్బా! అందంగా ఉంది. హ్మ్. అబ్బా! హ్మ్.
అక్కడ దత్తాత్రేయ స్వామి గురించి అంతగా తెలీదు.
హ్మ్.
అంటే వాళ్ళందరూ ఏదో దత్తుడంటే ఏదో అని అనుకుంటున్నారు. ఆ చెప్పటం కోసము నేను అంత దూరం వెళ్ళటం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఆ గ్రామస్తులు వెళ్ళి మనం మాట్లాడుతున్నంత సేపులో వంట చేసేసారు వేడి వేడిగా.
హ్మ్. <chuckles> ఆ!
ఎంత చక్కగా చేశారో. రాయలసీమ కదా, కడప దగ్గర ఆలగడ్డ.
అవును. అమ్మో! వాళ్ళసలు ఎంత ప్రేమతో పెడతారో చెప్పలేము.
ప్రేమతో అసలు చక్కగా అసలు దత్తతత్వం గురించి చెప్తూ ఉంటే పద్మిని ఎవరైనా సరే, నేను చెప్తున్నా నా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు ఆలగడ్డ, చాగల్మర్రి, జంగాలపల్లి, కడప, ఇటు జమ్మలమడుగు, ఈ ప్రదేశాలు నంద్యాల, వీళ్ళెవ్వరైనా సరే వెళ్ళి దర్శించుకోవాల్సిన దత్తక్షేత్రం అది.
<chuckles> హ్మ్. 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 హ్మ్.
అంత పురాతనమైన దత్తుడు నిజంగా మహాసిద్ధి, మహాసిద్ధి మనకి సిద్ధి ఇచ్చేది.
మరంతే గదా! చేతిలో పుస్తకాలుండి హ్మ్. హ్మ్.
మనకి వాగ్దేవి అనుకుంటాం కదా, మనకి సరస్వతి అనుగ్రహం ఇచ్చేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయనే చెప్తారు, ఆయన కాంబినేషన్ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి.
మహాసరస్వతి.
వాళ్ళ పటం కూడా బయట పెట్టారు.
హ్మ్.
అంత బాగుంది అసలు ఆ దత్తాత్రేయ స్వామి రూపం అతి సుందరం.
అద్భుతం. హ్మ్. అక్కడికి వెళ్ళొచ్చారు. హ్మ్. హ్మ్. <chuckles>
అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి చెప్పారనమాట నాకు, ఏమని అంటే, ఇక్కడ ఎవరైనా వచ్చి ఈ మేడి చెట్టు చుట్టూ ఆహ్, ఎర్రని వస్త్రంలో కొబ్బరికాయ, పీచుండే కొబ్బరికాయ ముడుపు కట్టుకొని ఇక్కడ ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరిక సిద్ధిస్తుంది అని.
హ్మ్. బాబా.
నేను వెంటనే ఆ గ్రామస్తులందరికీ అనౌన్స్ చేశాను. మీది మహాక్షేత్రం అవ్వబోతుంది.
ఉమ్. ఉమ్.
స్వామి చెప్పారిక్కడ.
ఉమ్.
అందుకనే నేనెక్కడా, మీ ఊరెక్కడా, ఇక్కడ అడుగు పెట్టాను అనంటే ఆయన కాళ్ళకి దారం కట్టి పిలిపించుకున్నారు.
ఉమ్. ఉమ్. అంతే. ఉమ్.
మీకేమైనా ఎవ్వరికైనా కోరికలున్నా మీరిలా చేసి చూడండి.
ఉమ్. ఉమ్.
తొమ్మిది గురువారాలు ఈ విధంగా చేయండి. మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి అని చెప్పుకొచ్చాను.
ఉమ్. అక్కడే వృక్షానికి కట్టేయచ్చా?
అక్కడే వృక్షానికి.
ఉమ్. ఉమ్.
అక్కడే ఎర్రటి జాకెట్ బట్ట క రెడ్ క్లాత్ తీసుకొని పీచుండే కొబ్బరికాయి, కొద్దిగా అక్షింతలు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, మూడు కాయిన్‌లు లేదా తొమ్మిది కాయిన్‌లు వేసి ఆ వృక్షానికి కట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కోరిక తీరిన తర్వాత దాన్ని అక్కడ ఉండే యాజమాన్యము తీసి స్వామికి సమర్పించారు.
ఉమ్. ఉమ్.
అందులో కొన్ని శనగలు కూడా వేయాలని చెప్పి.
ఓకే. ఓకే.
ఆ విధంగా అక్కడ వచ్చింది మనకి స్ఫురణ.
ఉమ్.
ఇక్కడ ఎవరికైనా ఇలా తీరాలంటే ఇలా చెయ్యాలి అని వచ్చింది.
రైట్.
వెంటనే చెప్పటం జరిగింది గ్రామస్తులందరికీ కూడా.
ఉమ్. ఉమ్.
సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేసి దాని విశిష్టత చెప్పడం జరిగింది.
రైట్.
దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉంటే ఎక్కడెక్కడికి తీసుకెళ్తారంటానికి ఇది నిదర్శనం.
అద్భుతం. అద్భుతం.
ఏ పల్లె చిన్న మారుమూల పల్లె వందల సంవత్సరాల లాంటి గుడి.
ఆ, గుడి చక్కగా దర్శనం చేసుకున్నారు. ఆ ఇలా అంటే అక్కడికి వెళ్ళి చూడలేని వాళ్ళు అట్లీస్ట్ వీడియో రూపంలో అయినా స్వామిని చూసుకుంటారు.
చూస్తారు.
రైట్.
దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా వీడియో రూపంలో దత్తుడిని దర్శించుకుంటారు అనే తాపత్రయంతోనే మనం ఈ వీడియో చేస్తున్నాం.
రైట్. రైట్. ఈ వీడియోని చేసినా ఖచ్చితంగా అందరూ కూడా చూసి స్వామి దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి. అలాగే చక్కటి అంటే అడవుల్లో ఆ ఓంకార siddeshwara ఆలయం ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళటం అనేది ఒక ఇంత భయపడతారు, తెలియదు, రకరకాల కారణాలు ఉంటాయి.
అవును. తెలియదు. అవును.
ఈ రూపంలోనే స్వామివారి దర్శనం చేసుకోవటం అనేది అదృష్టం ఖచ్చితంగా.
చాలా అదృష్టం.
రైట్. రైట్.
<chuckles>
చాలా చక్కగా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ కూడా మనకి వీడియోకి పనికొస్తాయని చెప్పి మీరు వీడియోలో ఫోటోలు తీయడం అనేది చాలా చాలా సంతోషం అక్క.
<laughs> అవును.
<laughs> Thank you so very much.
<laughs>